సినీ నటుడు, వైసీపీ నేత పోసాని కృష్ణ మురళిపై నెల్లూరు జిల్లా కావలి డీఎస్పీ శ్రీధర్కు కావలి టీడీపీ నేతలు మరియు కావలి TV5 ప్రతినిధి ఫిర్యాదు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సినీ నటుడు, వైసీపీ నేత పోసాని కృష్ణ మురళిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి సమాజంలో గౌరవ మర్యాదలతో ఉంటూ TV5 channel, Hindu ధర్మం భక్తి ఛానల్ చైర్మన్గా కొనసాగుతున్న బిఆర్ నాయుడు పై వ్యక్తిగత హననం చేస్తూ పోసాని వ్యాఖ్యల పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించాలన్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర సోషల్ మీడియాను పెంచి పోషిస్తున్నారని, ప్రభుత్వంలో కీలకంగా ఉండే వ్యక్తులను టార్గెట్ చేస్తూ వైసీపీ సోషల్ మీడియా భయానక వాతావరణ సూచిస్తుంది అన్నారు. ఇలాంటి వారి పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించాలంటూ టీడీపీ నేతలు డీఎస్పీని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, కార్యదర్శి Jyothi Baburao, organising secretary Eguri Chandrasekhar, Kavali area ఆస్పత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు చవల రామకృష్ణ, ఏటూరి శివ, ఎస్సీ సెల్ అధ్యక్షుడు దావులూరి దేవ కుమార్, టీడీపీ నాయకులు తిరివిధి ప్రసాద్, టీడీపీ నాయకులు శానంహరి, Devarakonda Srinu, TV5 reporter Chilakapati Manohar, CMD chairman Madhubabu, Kavalipatnam ITDP అధ్యక్షులు భీమవరం బాలాజీ, టీడీపీ నాయకులు అంబటి కిషోర్, అడ్వకేట్ అభిసాగర్, కేతిరెడ్డి విష్ణుతేజ, భోగ్యం కిషోర్, మైనంపాటి జగిత్, బిజ్జం శివారెడ్డి, పసుపులేటి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
సినిమా ఇండస్ట్రీ గురించి, సినిమా ఇండస్ట్రీలో కల్తీలు లేదా? రిపీటింగ్, I'm checking, cinema ఇండస్ట్రీలో కల్తీలు లేదా అనేది the great BR Naidu పక్కన కూర్చొని తిట్టించాడు. సినిమా ఇండస్ట్రీ అనొచ్చా? అదా తిట్టు నాదే. వాడి జర్నలిస్ట్, వాడు బులోకరా, ఎలా వ్యాఖ్యల పోరాటం నల్లబడివి. అలాగా తిడితే ఏమనుకుంటారు? ఇప్పుడు నేను తిడుతున్నారు, వాడు ఏమంటున్నాడు? నేనేం తిట్టలేదు, మీరేంటి తిడుతున్నారు సైకో, వీడి మీద కేసులు పెట్టండి, పోసాని మీద రేపు జైలు పంపించండి, వాడికి బయటికి తిరగకూడదు, వాడు బతకూడదు అన్నారే.